ఆహ్వానించడమే కాదు ప్రభు, సక్రమంగా సన్మానించి ప్రజల సమక్షంలో ప్రభువులు ఆ మహాత్ముని పాదపూజ చేయాలని.
పాదపూజ? పాదపూజ అంటే అర్థమయ్యే మాట్లాడుతున్నారా, లేక మీకేమైనా మతి చలించిందే? ప్రభు, సమ్మతించటానికి వీల్లేని విషయం ఇది. తమ చేత పాదపూజలందటానికి అతడే సర్వసంగ పరిత్యాగ సన్యాస, అపరిచితుడు, అనామకుడు
కాదు. ఆ మహాత్ముని పేరు దేశ దేశాల మారుమ్రోగుతోంది. సకల శక్తివంతుడు, అఖండ ప్రజ్ఞాశాలి, ఎత్తిన విజయధ్వజం ఏకధాటిగా ఎగురుతోంది. మన దేశంలో ప్రత్యర్థుల్ని పోటీకి ఆహ్వానిస్తూ వచ్చారు. అతనితో ఎవరు పోటీ చేయగలరు? అతని గొప్పతనాన్ని అంగీకరించడం అందరికీ క్షమకరం.
మహామంత్రి, మహాత్ముని గౌరవించడంలో చిన్నతనమేముంది? మార్తాండ, నీవు వెళ్ళి వారికి మన నగరంలో విడిది ఏర్పాటు చేయించు.
మహాప్రసాదం.
ఆగు ప్రభు, తొందరపాటు ప్రమాదకరం, అనుచితం కూడా. పాత్రాపాత్రత తెలిసి దానం చెయ్యాలి, అంతేగాని కర్ణాకర్ణిగా విని తమరు పాదపూజకు అంగీకరించటం భావ్యం కాదు.
నిజమే, కాని మన రాజ్యంలో పేరు మోసిన వీరుడు మాధవుణ్ణి బహిరంగంగా ఓడించాడట.
అది ఓడించడం కాదు నాన్న, అంతా తంత్రం. ఆ పోరులో మేఘనాథుడే ఓడిపోయేవాట. సమయానికి మంత్రశక్తి వినియోగించి జయించానంటూ ధ్వజం ఎత్తాడట. మీరే న్యాయం చెప్పండి, మల్ల యుద్ధంలో పోటీ చేస్తూ మంత్ర విద్య వినియోగించవచ్చా?
అది నియమ విరుద్ధం తల్లి, ఆ గెలుపు గెలుపు కాదు.
మంత్ర విద్య విద్య కాదా? బలాబలాలు పోటీ చేసుకునే సమయంలో ఏ బలమైతేనే జయం ముఖ్యం.
అది రాజనీతి. మహామంత్రి, పాదపూజకు సన్నాహాలు చేయించండి.
ప్రభు, ఇంకొకసారి ఆలోచించండి.
నాన్న, ఆ మోసగాని పాదపూజ చేయడం మంచిది కాదు నాన్న.
పిచ్చి తల్లి, నేను చేసే పూజ ఆ వ్యక్తికి కాదు, అతనిలోని విద్యలకు, అతన్ని వరించిన సరస్వతికి. మార్తాండ, వారిని ఆహ్వానించు. ఆజ్ఞ. మహామంత్రి, సన్నాహాలు చేయించండి.
చిత్తం.
రా తల్లి.
అవే మాటలమ్మా, నిన్నే ఎవరైనా అవమానపరుస్తుంటే చూస్తూ సహించమంటావా? జన్మభూమి కూడా తల్లి లాంటిదేనని నీవే కదమ్మా చెప్పావు. నేను పుట్టిన గడ్డలో ఎవడో ఒక అనామకుడు వచ్చి తన్ని మించిన వాడు లేడని ప్రగల్భాలు పలుకుతూ ఉంటే చూస్తూ ఊరుకోమంటావా?
ఆహా, ఊరుకోకు, ఒళ్ళంతా పచ్చడి చేయించుకురా.
అన్నయ్య, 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 కొంప మునిగింది. మహారాజు గారు ఆ మోసగాడికి పాదపూజ చేస్తున్నారు. ఏమిటి? ఇంకేముంది, ప్రజలంతా తండోపతండాలుగా వెళ్తున్నారు.
అయితే పద.
నాయన, నాయన వద్దు నాయన, నా మాట విన్నాయన. ఎవరేం చేసుకుంటే మనకు పోయేది ఏం లేదు.
నీకు తెలియదమ్మా, నేను వెళ్ళి తీరాల నాపకండి.
నా మాట నాయన, నాయన, నాయన,
ఆపితే మాత్రం ఆగుతాడే వాడు. బాబు వెళితే వెళ్ళు, కానీ ఆ కొలువులో మాత్రం గొడవ చేయకు.
పెద్దవాళ్ళతో తగ్గు పెట్టుకోవద్దు నాయన, తల వాకినంత మాత్రాలు తగ్గిపోయేది ఏమి లేదు బాబు. ఏమండి,
ఏం భయం లేదు, గాబరా పడకు, రా లోపల.
స్వాగతం, సుస్వాగతం. సర్వకళా ప్రవీణ, సకల శాస్త్ర పారంగత, సుస్వాగతం. ఆచార్య, పాదపూజా క్రమం ప్రారంభించండి.
చిత్తం. ఆగండి.
ఎవరది? ఎవడా ధూర్తుడు?
మహాప్రభు, దైవ సమానులు సర్వజన వంద్యులు అయిన తమరు ఈ పాదపూజ చేయటం ధర్మ విరుద్ధం. తమరు కడగబోయే ఈ కాళ్ళనీళ్లతో తమ గౌరవం, తమరేలే దేశ గౌరవం, దేశవాసులమైన మా గౌరవం కొట్టుకుపోతున్నదన్న విషయం తమరు గుర్తించలేదనుకుంటాను.
ఏమన్నా?
ఈ అపరిచితునికి చేయబోయే పాదపూజ తమరొక్కరికే కాదు, దేశవాసులందరికీ తీరని కళంకం.
చాలించు. యుక్తాయుక్త విచక్షణ లేకుండా ఏమిటి అర్థం లేని మాటలు? ఈ మహావీరుని చేతిలో ఓడిపోయినందుకు ఈ విధంగా నీ అక్కసు తీర్చుకుందామని భావిస్తున్నావా?
మహాప్రభు, తమరు పొరబడుతున్నారు. మాయ చేసి నన్ను ఓడించినంత మాత్రాన వీడు మహావీరుడా?
మన దేశం గొడ్డుపోలేదు. వీడి తలదన్నే వాళ్ళు లక్షల మంది ఉన్నారు మన రాజ్యంలో. వీడు మాయావి, మాంత్రికుడు, ఎంత మాత్రం పూజార్హుడు కాదు.
మూర్ఖ యువక, నీకు బ్రతుకు మీద ఆశ లేదా?
లేదు, కానీ పదవుల మీద పాదపూజల మీద ఉంది ఆశ.
చాలు ప్రభు, ఈ అవమానాన్ని సహించలేము.
మాధవ!
ప్రభు, నాకు కొన్ని రోజులు గడువిస్తే ఈ పొగరబోతును నేనే ఓడిస్తాను.
రోజులు కాదు, నెలలు. ఒక్క సంవత్సరం గడువిచ్చాం. ఓడించలేకపోతే
అప్పుడే చేద్దాం ప్రభు ఈ పాదపూజ. అది సవ్యమైన ఆలోచన.
అయితే అంతవరకు మేము
మా ఆతిథ్యం అంగీకరించి మా నగరిలోనే ఉండండి. విన్నావా మాధవ, నీకు ఒక్క సంవత్సరం గడువు.
మహాప్రసాదం.
క్షమించండి, ఆలస్యమైంది.
ఆలస్యమా? మీ రాక కోసం యుగ యుగాలైనా నిరీక్షిస్తుంటాడు ఈ మాధవుడు.
అంత అనుగ్రహానికి పాత్రురాలైన నా జీవితం ధన్యమైంది.
కాదు, మీ వంటి గగనకుసుమం నన్ను కాంక్షించడంతో నా జీవితం ధన్యమైంది. ఆ విధాత అతి వందనీయుడు.
ఏ
అతిలోక రమణీయమూర్తిగా మిమ్ము సృష్టించి మీలోని అపురూప సౌందర్యాన్ని ఆరాధించి అదృష్టం నాకు కలిగించిన విధాత వందనీయుడు కాదా?
ఎందుకీ ముఖోక్తులు?
ముఖోక్తుల నా హృదయాంతరాల నుంచి చీల్చుకుని వస్తున్న మాటలివి. నమ్మరా?
నమ్మలేను.
అయితే పరీక్షించండి. ఎలాంటి అగ్ని పరీక్షకైనా అంగీకరిస్తాను. నా మనోవాక్కాయ కర్మల సాక్షిగా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. మీరు లేని నా జీవితం శూన్యం, ఎడారి రాకుమారి.
కవిత్వం కూడా వచ్చనమాట.
ఇది కవిత్వం కాదు. మీ సుందర ముఖారవిందం చూస్తుంటే నా హృదయం ఆనంద గీతికలు ఆలాపిస్తున్నది.
అది సరే గాని నాదొక్క కోరిక.
ఆజ్ఞాపించండి. మీరు అగ్నిలో దూకమన్నా సరే చిరునవ్వుతో దూకుతాను.
దూకనక్కర్లేదు, కానీ నన్ను మీరు అని మాత్రం పిలవకండి.
ఇంతేనా? మాలతే,
అంత తొందరపడితే ఎలా? వివాహ సూత్రాలు మనల్ని కలపండి. మీరంత చొరవ తీసుకోవడం మంచిది కాదు.
వివాహమా? అదెలా సాధ్యం? నీవు ఆకాశాన వెలిగే జాబిల్లి, నేనొక సామాన్య.
మీరెవరైతేనే మీరే నా సర్వస్వం. మనసారా ప్రేమించాను. మాలో గాంధర్వ వివాహం కూడా న్యాయసమ్మతమే.
అయితే ఆలస్యం ఎందుకు? ఈ చక్కదనాల చేతిలో చెయ్యి వేసి ప్రమాణం చేసి చెప్తున్నాను. సకల కలుషహారిని ఈ గంగా భవాని సాక్షిగా, ఆ కర్మసాక్షి సూర్య భగవానుని సాక్షిగా, సహనమూర్తి క్షమామూర్తి ఈ భూమాత సాక్షిగా, నా ధర్మపత్నిగా, నా సహధర్మచారిణిగా, నిన్నే నా జీవిత భాగస్వామినిగా స్వీకరిస్తున్నాను మాలతి.